డాక్టర్ గారు, షుగర్ పేషెంట్ మొట్టమొదటిసారిగా వచ్చినప్పుడు ఎలాంటి రక్త పరీక్షలు చేయించుకోవాలి? అసలు షుగర్ పేషెంట్ ఎన్ని నెలలకి ఒకసారి డాక్టర్ గారిని సంప్రదించాలి?
షుగర్ పేషెంట్ మొట్టమొదటిసారిగా వచ్చినప్పుడు ఎలాంటి రక్త పరీక్షలు చేయించుకోవాలి అంటే మనకు తెలియదు, ఈ పేషెంట్కి ఎప్పటి నుంచి షుగర్ ఉంది అనేది తెలియదు, అతను దేనివల్ల వచ్చాడు, కాంప్లికేషన్స్ ద్వారా వచ్చాడా అనేది తెలియదు అనమాట. అందువలన మొట్టమొదటిసారి వచ్చినప్పుడు మాత్రం కంప్లీట్ బాడీ చెకప్ చేయించుకోవాల్సిందే. కంప్లీట్ బాడీ చెకప్ అంటే వాళ్ళకి 2 రకాల షుగర్ పరీక్షలు, కొలెస్ట్రాల్ పరీక్షలు, కిడ్నీల పరీక్షలు, HbA1c test, thyroid test ఇలాంటివన్నీ కొన్ని ఒక ప్రొఫార్మా ఉంటుందన్నమాట. ఈ టెస్టులన్నీ చేయించుకోవాల్సిన పరిస్థితి ఉంది మొట్టమొదటిసారి. రెండోసారి నుంచి కేవలం ఒక షుగర్ పరీక్ష తినకముందు తిన్న తర్వాత చేయించుకుంటే సరిపోతుంది. యావరేజ్ షుగరు అంటే 3 నెలలకి ఒకసారి HbA1c sugar ఒకసారి చేయించుకోవాలి. ప్రతి 6 నెలలకు ఒకసారి కిడ్నీల పరీక్షలు, కొలెస్ట్రాల్ పరీక్షలు చేయించుకోవాలి. సంవత్సరానికి ఒకసారి ECG గుండె పరీక్ష చేయించుకోవాలి. సంవత్సరానికి ఒకసారి కంటి పరీక్షలు, ఎక్స్రే ఇలాంటివి తీయించుకుంటూ ఉంటే మనకి తెలుస్తుంది అనమాట, ఈ పేషెంట్కి మనం ఏమన్నా మన బాడీలో ఏమన్నా ఉన్నాయా లేదా అనేది తెలుస్తూ ఉంటుందన్నమాట, ఎక్కడన్నా డిఫెక్ట్ ఉందా లేదా అనేది.